Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు తెలంగాణలో మొదటి పార్టీగా, ఫస్ట్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది, అధికార పార్టీ. అయితే ఇప్పుడున్న నేపథ్యంలో రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధుకు సంబంధించి కావచ్చు, విపరీతమైన విమర్శలు ఎదుర్కొంటోంది తెలంగాణ ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాదు అంటారా?
ఇక్కడ ఒకటి ఉంటుందమ్మా, వాళ్ళు ఫస్ట్ మనకి డిసెంబర్ మూడవ తారీఖున ఫలితాలు వచ్చిన తర్వాత డిసెంబర్ సెకండ్ వీక్లో వాళ్ళు ఎంటర్ అయ్యారు ప్రభుత్వంలోకి. వాళ్ళు ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం జీతాలు కట్టలేని పరిస్థితులు ఉంది, ఉద్యోగస్తులు జీతాలు చెల్లించలేని పరిస్థితుల్లో దగ్గర నుంచి వాళ్ళు నెమ్మదిగా రిక్వెస్ట్ చేశారు, ఈ ఫస్ట్ మంత్ ఐదో తారీఖులో ఒప్పిస్తామంటే తర్వాత నుంచి ఫస్ట్ తారీఖు వస్తాయని చెప్పారు. అది కంటిన్యూ చేస్తున్నారు. ఇక్కడ లోటు బడ్జెట్ ఏంటంటే ఆయన అప్పులు చేసి పట్టుకొచ్చేవాళ్ళు, వీళ్ళు వీళ్ళు కూడా అప్పులు చేస్తున్నారు, అప్పులు చేయట్లేదని చెప్పం. కానీ అంత అంతకుముందు వేల కోట్ల రూపాయలు ఉన్న అప్పులను కాస్త నెమ్మది నెమ్మది తగ్గించుకుంటూ వస్తున్నారు, బండి నడవాలి కాబట్టి. వీళ్ళకి ఇంకా ఊపిరి తీసుకునే టైం రాలే. ఇంకా ఈ లోపు వచ్చి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసినాయి. అంటే వాళ్ళకి మూడు నెలల గడువు వచ్చింది. మూడు నెలల్లో వాళ్ళు చేపట్టాల్సినటువంటి సంక్షేమ పథకాలు వీలైనంత వరకు చేస్తున్నారు.
ఓకే.
అంటే పూర్తి చేయకుంటే వాళ్ళకే నష్టం కదా, వాళ్ళు చెప్పింది చేయాల్సిందే. ఈ రైతు బంధు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు రుణమాఫీ డెఫినెట్గా పార్లమెంట్ ఎన్నికలు కూడా అయిపోయిన పది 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 పదిహేను రోజుల్లో డెఫినెట్గా రుణమాఫీ రెండు లక్షల రూపాయలు జరుగుతుంది. ఎందుకంటే అది ఎన్నికల హామీలాగా ఉంటే నిన్న కేసీఆర్ ఎట్లయితే దూరంగా పెట్టారో రేపు రేవంత్ రెడ్డి గారు కూడా దూరంగా పెడతారు. అది ఆయన ఊరుకోడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కసిగా ఒక కక్షతోటి వచ్చినటువంటి వ్యక్తి, ఒక ప్రతీకార ధోరణితో వచ్చిన వ్యక్తి. ఎందుకంటే ఆయన్ని ఆయన కూతురు మ్యారేజ్కి కూడా అటెండ్ కాకుండా నువ్వు జైల్లో పెట్టినటువంటి వాడివి ఏమవుతుంది? ఎక్కడ పారిపోతున్నాడు ఏమన్నా రేవంత్ రెడ్డి గారు? ఆయన నీ నీతో పాటు ఒక రాజకీయ నాయకుడే కదా. కూతురు ఒక ఉన్న ఒకే ఒక కూతురు పెళ్ళికి కూడా నువ్వు లేకుండా చేసే చేసి అలా పైశాచికత్వం ఎందుకు అంటే అరాచకంలో అదొక పార్ట్. ఇప్పుడు మమ్మల్ని కూడా నేను చెప్తున్నాను కదా, జర్నలిస్టులు అందరిలో ఎక్కడ ఫంక్షన్లో మా ఇంట్లో ఫంక్షన్స్ రెండు మూడు రోజులు ఉందనగా లిఫ్ట్ చేసేయటం, ఎక్కడ కిడ్నాపులు చేసేయటం, ఏంది ఇది? కిడ్నాపులు చేయటం ఏంటి? మనం ఎక్కడో ఏ ఊరికో వెళ్తాం అంటే అక్కడ భయం ప్రాంతం గురి చేయటం అన్నట్టు, ఇళ్ళ దగ్గరికి వచ్చేసి నాలుగైదు వెహికల్స్ పెట్టేయటం అన్నట్టు, అంటే ఆ వీధంతా హల్చల్ చేయటం, ఎంత దారుణం అనుకున్నారు, ఒకటి దారుణం కాదు. అందుకనే రేవంత్ రెడ్డి గారు ఆ కోణం వైపు వెళ్లకుండా ప్రజలకు దగ్గరకు ఉందాం అనుకుంటున్నాడు నాకు తెలిసినంత వరకు. ఆయన సహజంగా కూడా అందరిని కలుపుకుపోతూ ఉంటాడు. రేవంత్ రెడ్డి గారు మిగతా విషయాలు ఎట్లున్నా ఆ కలుపుకుపోతారు కాబట్టి ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆయన స్పందించే గుణం ఆయనకుంది. డెఫినెట్గా ఆయన ఇచ్చిన హామీల వరకు ఆయన చేస్తాడు.
రైట్. ప్రధానమంత్రి మోడీ గారు ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మళ్ళీ బాంబుల మోతే. రైట్. అండ్ ఉగ్రవాదులను కాపాడుకోవడంలో హస్తం ట్రాక్ రికార్డు ఉంది అని ఏం చెప్తారు?
ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మ, దేశంలో ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పాలసీ ముందుకెళ్తుంటుంది.
కాంగ్రెస్ పార్టీ ఏ సమస్యనైనా సరే వాళ్ళు ఏంటంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా నిర్ణయం తీసుకుందాం అని కోరుకుంటారు సహజంగా. ఇప్పుడు తెలంగాణ ఇచ్చే విషయంలో సోనియా గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా సాహసోపేతమైన నిర్ణయం. దానివల్ల తెలంగాణలో గెలవలేదు పార్టీ, ఆంధ్రప్రదేశ్లో జీరో అయిపోయింది. అంటే ఒక దక్షిణాది రాష్ట్రాల్లో ఒక పెద్ద రాష్ట్రాన్ని త్యాగం చేసింది కాంగ్రెస్ పార్టీ,
ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ని క్షమించట్లేదు.
క్షమించట్లేదు. అట్లా అంటే ఆ త్యాగం చేసి మనకు తెలంగాణ ఇచ్చింది కదా
ఇంకా పది పదిహేను ఏళ్ళు అయితేనే కానీ అది పోదేమో.
నెమ్మదిగా. అంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం బెటర్ పొజిషన్ వస్తుంది, కొంత ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే అట్లా కోలుకుంటుంది నెమ్మదిగా. అట్లనే వీళ్ళు రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేస్తుంటే బీజేపీ కూడా ఏం చేస్తుందంటే అమ్మ, కరెక్ట్ ఎన్నికల ముందు ఒక సంఘటన సృష్టిస్తారు. ఇప్పుడు మొన్నంటే రామాలయం ఓపెన్ చేశారు హడావుడిగా, అది పూర్తి కాకుండా ఏదో హడావుడి చేశారు, అది మతపరమైన ప్రాతిపదిక మీద. అంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు ఏం చేశారు, ఒక పెద్ద బాంబులను సృష్టించేసి సైనికులకు సంబంధించినటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అట్లా అంటే రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయ ఎత్తుగడల కోసం దిగజారిపోతారు. అది ఏ పార్టీలనే లేదు, వాళ్ళు రాజకీయం చేస్తారు. వాళ్ళ మానవతావాదులేం కాదు, రాజకీయ నాయకులు రాజకీయం చేయడానికే ఉంది వాళ్ళు రాజకీయ పార్టీలు పెట్టుకుంది. వాళ్ళేం స్వచ్ఛంద సేవా సంస్థ చేయడానికి రాలేదు, వైద్య సేవలు చేయడానికి ఉచితంగా అందించడానికి రాలేదు. వాళ్ళు వాళ్ళు రాజకీయాలు చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారు, రాజకీయాలే చేస్తారు. అట్లా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ అనుకూలంగా ఉపయోగించుకుంటారు. ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నారో మళ్ళీ బాంబు పేలుడు అనుకుంటున్నారో, ఈ బాంబు పేలుడు మేము వేరే పార్టీలు కూడా చేస్తుండొచ్చు కదా తెర వెనకాలండి నిందేయటానికి.
ఓకే.
డెఫినెట్గా ఇప్పుడు ముంబై బాంబు పేలుళ్ళలో దావూద్ ఇబ్రహీం పాత్ర కాదాలని పారిపోయాడు. దావూద్ ఇబ్రహీం గురించి ఇప్పటికీ వేట నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా చే రా ఏజెన్సీ ఏం చేస్తుందంటే, ఆఫ్ the record కొన్ని చెప్పుకోవాలా, రా ఏజెన్సీ ఏం చేస్తుందంటే వాడిని పట్టుకొచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసి ఎన్ని చూపించడం ఎందుకని చెప్పేసి ఏ దేశంలో ఉన్నా ఆ దేశంలోనే కథం చేస్తున్నారు. అది చాలా బాగుంది ఇప్పుడు. అంటే రా రా రాని ప్రత్యేకంగా అభినందించాలి. ఇక్కడ వాళ్ళ నెట్వర్క్ చాలా బాగా చేస్తున్నారు. నలభై ఏడు మంది తీవ్రవాదుల్ని, భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసే తీవ్రవాదుల్ని నలభై ఏడు మందిని వాళ్ళు మట్టు పెట్టారు. ఎక్కడ ఎలాంటి ఆధారాలు ఉండవు. ఇంకా ఎందుకు వాళ్ళని తీసుకొచ్చి విచారణ చేయటం ఎందుకు ఇంకా? అంటే ఇక్కడ ఇంత దారుణంగా చేసి మన హోటల్స్లో బాంబులు పెట్టేసేసి
అంటే జాలి కరుణ లేకుండా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద మనం జాలి చూపించాలి అనా?
జాలి చూపించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మానవ హక్కులు ఎవరికి ఉంటాయంటే అమ్మ, చట్టాల్ని గౌరవించే వాళ్ళకి, మన దేశంలో ఉన్న ప్రజల్ని గౌరవించే వాళ్ళకి హక్కులు కావాలా. మన దేశంలో మనుషులు చంపే వాళ్ళకి మనకు మన దగ్గర మానవ హక్కులు ఏంటమ్మా ఇంకా? ఇప్పుడు చాలామంది అంటే కొన్ని వివాదాస్పదమైన కూడా ఒక మాట చెప్తానమ్మా. ఒక మహిళ హార్దనాదాలు పెడుతూ దిశ గుర్తుపెట్టుకోండి అమ్మా, మన దగ్గర చూసుకుంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి జరిగినప్పుడు మరి మానవ హక్కుల సంఘం రాలే రాష్ట్రానికి, కానీ ఇంకో నలుగురు చంపినప్పుడు మాత్రం వచ్చింది. అంటే మానవ హక్కులు చంపిన వాళ్ళకే ఉంటాయి, ఆ అమ్మాయికి లేవా? ఆ అమ్మాయి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆడకూతురు, ఆ అమ్మాయి కూడా హక్కులు ఉన్నాయి కదా, మరి అప్పుడు ఎందుకు నువ్వు చెల్లించలేదు? అంటే మానవ హక్కుల కమిషన్ ఎప్పుడు స్పందిస్తుంది అనుకుంటే ఏదో జరిగితే తప్ప స్పందించినట్టు అట్లా ఉండకూడదు. ఎప్పుడు కూడా తప్పు ఎవరు చేసినా తప్పే, అందరికీ ఉంటే హక్కులు. అట్లే మన దేశంలో ఉన్న పౌరులను చంపు చంపేస్తూ విదేశాల్లో మేము ఆపరేషన్ చేస్తా అంటే మన రా ఎట్లా ఒప్పుకుంటుంది? మన దేశం ఒప్పుకో ఉన్న ఎవరు ఒప్పుకోరు దేశభక్తులు ఉన్నటువంటి వాళ్ళు. అందుకని రా ఏజెంట్స్ మొన్న ఇచ్చిన లిస్ట్ అద్భుతం, నలభై ఏడు మంది చనిపోయారని చెప్పింది అంతే, అయిపోయింది ఇంకా.
అయ్యింది. రైట్.